నమస్తే. రీసెంట్గా అయితే కొన్ని ఇష్యూలు నడిచినాయి. అధిష్టానాలు రెండు పార్టీల నుంచి కూడా, అటు కూటమిలో ఉన్న పార్టీలు మీరు దీని గురించి ఎక్కువ మాట్లాడొద్దని చెప్పారు. ఈ డిప్యూటీ సీఎం సీఎం అనే విషయాల గురించి అధినాయకులు ముగ్గురు చర్చించుకుంటారని చెప్పారు. దయచేసి వీటి గురించి ఎవరు కూడా స్పందించకండి, ఇంకా ఎక్కువ దీన్ని కాంట్రవర్సీ చేయకండి. ఎవరు ఎలా మాట్లాడుకున్నా అధినాయకుల దృష్టికి వెళ్ళింది కాబట్టి సో గ్రౌండ్ లెవెల్లో ఒకరినొకరు తిట్టుకోకండి. నెక్స్ట్ విషయానికి వస్తే దావోస్ వెళ్ళారు సీఎం గారు, మన లోకేష్ గారు. అయితే ఇద్దరు దావోస్ వెళ్ళిన దాని గురించి కూడా కొన్ని ట్రోల్స్ నడుస్తున్నాయి. రేపటి నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీలు, వైసీపీకి సంబంధించిన మాజీలు, మాజీ ఎమ్మెల్యేలు, సారీ ఎమ్మెల్యేలు అన్నాను నేను, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు బెంగళూరు వెళ్ళిపోతారు కదా. నెలలో మోస్ట్ ఆఫ్ the ఎక్కువ రోజులు విజిటర్ అయిన మనకి విదేశాల నుంచి ఎలా వస్తారో ఆంధ్రప్రదేశ్కి ఏమన్నా చూడడానికి విజిటర్స్ ఎలా వస్తారో అలాగే విజిటర్స్ అనమాట. మన బెంగళూరు విజిటర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వస్తారు. వచ్చి ఆ కొద్దిగా హడావిడి చేసి దావోస్ వెళ్ళాలా, నేనైతే ఒక పెట్టుబడులు ఇక్కడ తీసుకొచ్చేద్దును అని అంటారు. అంటే ఆయన ఎంఓ ఎంఓయూలు చేసుకున్నారు కదా రాష్ట్రంలో, గతంలోనే రెండు లక్షల కోట్లు మూడు లక్షల కోట్లు ఎంఓయూలు చేసుకున్నా అన్నారు. ఏ ఒక్క కంపెనీ అన్నా వచ్చిందంటే కింద కామెంట్ చేయండి ఒకసారి, పలానా చోటన వచ్చింది, ఉద్యోగ అవకాశాలు వచ్చినాయి అని. కంపెనీ ఏదైనా పెడితే అంటే ఎక్కడ కనపడతలేదు మరి మాకు, ఎక్కడన్నా అడవుల మధ్యలో సముద్రం మధ్యలో ఎక్కడైనా పెట్టారు మరి మాకు కనపడలేదు. సో తెలిస్తే కామెంట్లు చేయండి. పోతే విషయానికి వస్తే దావోస్ వెళ్ళాలా, ఇది లోకేష్ గారిని జాకీలు పెట్టి లేపడానికి స్టార్ట్ చేస్తారు ఆల్రెడీ. వైసీపీ అఫీషియల్ దాంట్లో వచ్చినాయి. ఒక జాకీలు పెట్టారు, పెద్ద పెద్ద హెవీ జాకీలు ఉంటాయి కదా, ఆ జాకీలన్నీ ఇలా పెట్టి ఆ జాకీల మీద లోకేష్ని కూర్చోబెట్టి పైన చంద్రబాబు నాయుడు గారు ఇలా తలపట్టుకున్నట్టు ఫోటో వేసి జాకీలు పెట్టి లేప లేపడానికి దావోస్ వెళ్ళాలా, ప్రజాధనం వృధా చేస్తున్నారు మీరు, ఓ ఇక్కడ జాకీలు పెట్టి ఇక్కడ లేపుతున్న చాలదన్నట్టు దావోస్ తీసుకెళ్లాలా అని చెప్పి వైసీపీ అఫీషియల్ దాంట్లో వేస్తారు వైసీపీ వాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఇద్దరే వెళ్ళారని. సో అందులో పవన్ కళ్యాణ్ గారు వెళ్ళినా కానీ వాళ్ళతో కలిసి విమర్శలు చేయొద్దురు. కాకపోతే ఇక్కడ వీళ్ళకి ఛాన్స్ దొరికేసింది. ఏదైతే డిప్యూటీ సీఎం సీఎం అని ఒకరినొకరు విమర్శలు చేసుకుంటున్నారు కదా, ఇది మా అది పానకంలో పుడకలాగా వీళ్ళు దూరిపోతారనమాట. సో నేను ఒకటే చెప్తున్నా వైసీపీ వాళ్ళకే, ఇప్పుడు ఒక ఫ్యామిలీలో గొడవ జరుగుతుంది అనుకోండి, మీరు బయట పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు దూరంగా ఉన్న వాళ్ళు అనుకో, హస్బెండ్ వైఫ్ ఏదైనా చర్చించుకున్నా, లేకపోతే ఒక ఫ్యామిలీ మెంబర్స్ అన్నదమ్ములు లాంటి వాళ్ళు ఏదైనా చర్చించుకున్నా, ఆ చర్చలోకి మధ్యలోకి వెళ్ళి అన్నదమ్ములు ఇద్దరికి గొడవ అవుతుంది, ఈ గొడవని మీరు కేసులు ఎట్టేసేయాలి, స్టేషన్కి వెళ్ళి కేసు ఫైల్ చేసేయండి ఒకరి మీద ఒకరికి అని చెప్పడం తప్పు. సేమ్ అంతే మీరు చెప్పేది ఇప్పుడు అలాగే అవుతుంది. ఆ ఏదో కూటమిలో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉంటే వీళ్ళు చర్చించుకుంటారు, మధ్యలో మీకు ఎందుకు దురద, కందక లేని దురద కత్తిపేటకు ఎందుకు? పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి బీజేపీ అధిష్టానానికి మధ్యలో జరిగే చర్చ, పదవులు పంపకాలు ఇవన్నీ ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఐదుగురు డిప్యూటీ సీఎంలో వంద మంది మంత్రుల్ని పెట్టుకోవట్లేదు కదా.
అక్కడ ఉన్నది ఎన్ని, ఏ పొజిషన్ ఎవరికి ఇవ్వాలి ఏంటి అనేది రాష్ట్రం సజావుగా సక్రమంగా పాలిస్తున్నారు. పాలన ఎలా ఉంటుందో గ్రౌండ్ లెవెల్లోకి వెళ్తే ప్రతి ఒక్కరి నుండి ఏమంటే పవన్ కళ్యాణ్ గారి పేరు వస్తుంది. పల్లెటూర్లకి వెళ్తే, సిటీకి వెళ్తే డెవలప్మెంట్ స్టార్ట్ అయింది, రానా నారా చంద్రబాబు నాయుడు గారు ఇలాగే పది సంవత్సరాలు ఉంటే డెవలప్ అవుద్ది అనుకుంటున్నారు. విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు యంగ్స్టర్, రాబోయే రోజుల్లో మరిన్ని విప్లవాత్మక మార్పులు తీసుకురావాలని కోరుకుంటున్నారు. సో ఇలా ఉంది. ఇప్పుడు దావోస్కి వెళ్ళారు, పెట్టుబడులు ఏం తెస్తారు ఏంటి అని తెలియక ముందే అఫీషియల్ పేజ్లో మీరు ఎలా చేస్తారు? వైసీపీ అఫీషియల్ పేజ్లో దయచేసి చంద్రబాబు నాయుడు గారిని, టీడీపీ వాళ్ళని కూడా నేను అడు నేను కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ వీడియో చూసిన వాళ్ళని ఎవరినైనా సరే ఈ ఫార్వర్డ్ చేసి కొంచెం ఒకటే నేను కోరుకునేది, గవర్నమెంట్ ఇప్పుడు పరువు నష్టం దావేయండి, లేకపోతే ఇలాగా బ్లేమింగ్ సంథింగ్ ఏదో ఒకటి ఉంటాయి కదా సెక్షన్లు పెట్టి క్రిమినల్ కేసులు బుక్ చేయండి వీళ్ళ మీద. ఎందుకంటే ఒక ప్రజల మైండ్ సెట్ని వేరే విధంగా ప్రజల మైండ్లో ఇంజెక్ట్ చేస్తున్నారు వీళ్ళు. దావోస్ వెళ్ళింది జాకీలు పెట్టి లేపడానికంట లోకేష్ అని చెప్పి జాకీల మీద కూర్చోబెట్టారు. ఓ టీడీపీ కార్యకర్తలు జనసేన వాళ్ళు ఏదో అన్నారు, మీ మీరు అన్నారని జనసేన వాళ్ళు ఏదో అంటే దానికి ఇంకా ఇప్పటికీ కూడా అధిష్టానం నుంచి, టీడీపీ అధిష్టానం నుంచి మెసేజ్ వచ్చింది, మీరు అందరూ నోరు మూరు నోరు మూసు కూర్చోండి, డిప్యూటీ సీఎం అనేది ఎందుకు తీసుకొచ్చారు ఇప్పుడు అని చెప్పి. అయినా కానీ ఇప్పటికీ కంట్రోల్ అవ్వట్లే మీరు. అంటే ఎవరు అంటే అధిష్టానం కంట్రోల్ అవ్వండి అని అఫీషియల్గా చెప్పి మిమ్మల్ని ఇంకా రెచ్చగొడుతున్నారా, లేకపోతే మీరే రెచ్చిపోతున్నారా? అధిష్టానం చెప్పిన మాట కూడా వినరా మీరు? సో వినండి, ఇని వైసీపీ చేస్తున్న విమర్శలకి కౌంటర్ ఇవ్వండి. ప్రజల మైండ్లో దొరికిందే ఛాన్స్ అని వీళ్ళు ఇలాగే కొట్టుకుంటున్నారు ఆరు నెలలు ఏడు నెలల్లోనే, రాబోయే రోజుల్లో ఐదు సంవత్సరాలు పాలిస్తారేంటి అని చెప్పి ఒకటి ఇంజెక్ట్ చేస్తున్నారు ప్రజలకి. వాళ్ళని తిప్పి కొట్టండి, ఏం అభివృద్ధి చేస్తున్నారు, ఏం విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారు, సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, డ్రైన్లు, లోకేష్ గారు IT minister అయ్యుండి, విద్యాశాఖ మంత్రి అయ్యుండి ఏం మార్పులు తీసుకొచ్చారు, చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు ఇప్పటి వరకు అనేది చెప్పండి ప్రజలకి. సో ఆ కౌంటర్లు ఇవ్వండి. మీరు వైసీపీ వాళ్ళు చేసే విమర్శలకు కూడా కౌంటర్లు ఇచ్చుకుంటా వెళ్ళండి. ఇక్కడ వైసీపీ వాళ్ళు విమర్శలు చేసుకుంటా వెళ్తే మీరు కౌంటర్ ఇవ్వకపోతే చూసే జనాలకి ఏముంటుందంటే వచ్చిన ఆరేడు నెలల్లోనే వైసీపీ వాళ్ళకు లొంగిపోయారు వీళ్ళు, ఏం చేయలేకపోతున్నారు వీళ్ళు అన్నట్టుగా ఉంటుంది. సో వైసీపీ వాళ్ళని ఒకటే అడుగుతున్నాను నేను, ఒక ఇద్దరు అన్నదమ్ములు కొట్టుకుంటే వెళ్ళి కేసులు ఎట్టేసుకుంటారు అని చెప్పడం ఎంత తప్పు. ఒక కూటమిలో ఉన్న పార్టీలు ఏదన్నా అభిప్రాయ భేదాలు ఉంటే వీళ్ళు చర్చించుకుంటారు. ఈ రోజుల్లో ఏమైందంటే ప్రతి ఒక్కడికి బహిర్గతంగా మాట్లాడడం, పౌరుషంగా మాట్లాడడం, నిజాయితీగా ఉన్నాం కదా అని చెప్పేసి జనసేన వాళ్ళు రిప్లైలు ఇవ్వడం, సోషల్ మీడియాలో కొంచెం వైరల్ కాంట్రవర్సీ అవుతుంది కాబట్టి ఈ టీడీపీ జనసేన బీజేపీ మాట్లాడుకుంటారు. వాటిలో మీరు దూరకండి. పానకంలో బుడకంటారు కదా, మీకు సంబంధం లేని సబ్జెక్ట్ అనమాట ఇది. ఇదేదో అంటారు కదా, సామెత ఉంటుంది, ఆ సామెత ప్రకారం ఎప్పుడు ఏం జరుగుద్దా, ఒక శవం దొరికితే శవ రాజకీయాలు చేయడం, ఏదన్నా ఒక చిన్న దావోస్ వెళ్తే దీనికి కూడాను జాకీలు పెట్టి లేపుతున్నారు లోకేష్ అని, జాకీల మీద కూర్చోబెట్టి తమ్నేళ్ళు వేస్తాను చూడండి, జాకీల మీద లోకేష్ గారిని కూర్చోబెట్టి ఇలాగ వేసేసారు తమ్నేలు. వీళ్ళు ట్రెండ్ చేస్తున్నారు, దాన్ని మొత్తం సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేస్తున్నారు. వీళ్ళ బ్యాచ్ ఉంటుంది కదా, పేటీఎం బ్యాచ్. సో కూటమిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా తిప్పికొట్టండి. కూటమి గవర్నమెంట్ అనేది ప్రజల పక్షాన ఉంటుంది. రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర డెవలప్మెంట్ కోసం నిరుద్యోగం తీసేయాలి, యువత అందరికీ నిరుద్యోగ యువత ఉండకూడదు అనేది వీళ్ళ ధ్యేయం. ఖచ్చితంగా జరగాలంటే ఒక పది పదిహేను సంవత్సరాలు ఇలా కూటమి కొనసాగాలి. ఓ విభేదాలు పెట్టుకుని ఓ కాంట్రవర్సీ చేసుకుని వెళ్ళకండి. ఏదున్నా అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళండి. పవన్ కళ్యాణ్ గారి దృష్టికి జనసేన వాళ్ళు తీసుకెళ్తారు. అదేవిధంగా టీడీపీ వాళ్ళు కూడా మీరు డైరెక్ట్గా పోస్టులు వేసేసి డైరెక్ట్గా విమర్శలు చేసేయడం కాకుండా పబ్లిక్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా, నోరు మూసుకుని ఉండండి, మీరు పబ్లిక్గా సొంత అభిప్రాయాలు చెప్పొద్దని. అలా మీది ఏదన్నా ప్రాబ్లం ఉంటే జనసేన వల్ల మీరు అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళండి, మీ టీడీపీ అధిష్టానం దృష్టికి. బీజేపీ వాళ్ళు అయితే ఇటు అటు కూడా వాళ్ళు న్యూట్రల్గా ఉన్నారు ప్రస్తుతానికి. సో ఇది నేను చెప్పాలనుకునేది. ఛాన్స్ ఇవ్వకండి వైసీపీకి, కూటమి ప్రభుత్వం. జై కూటమి, జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ, జై హింద్.